కొన్నిసార్లు ఆయన ముందే వెళ్తుంటాడు పదాన్ని ఏ కొన్ని ఆటంకాలు కొన్ని పరిస్థితులను బట్టి వెళ్ళగలిగే రాలేనయ్యా కొంచెం ఏ చెప్తా ఉంటాం కొంచెం పరిస్థితులు బాగాలేదు అనుకూలత హెల్త్ బాగాలేదు అది కాపురు వెళ్ళాడు అంతే వెళ్ళాలి అంతే కాపురు దూకాడు దూకాలి అది అగ్ని సరే కాలిపోయినా సరే నా ప్రభు ముందు నేను వెనక ఎలాంటి ప్రతికూలతలైనా సేవా జీవితంలో ఎలాంటి అనుభవాలైనా ఏ విధమైన శ్రమలైనా ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన ముందు వెళ్తుంటే పడతానో లిగుస్తానో పడతానో లిగుస్తాను నేను వెంటబడిపోవాలి నాకు సిగ్గేసింది నిజమే కదా కోసం చిన్న ప్రార్థన చేద్దాం నా జీవిత యాత్రలు ఎన్నో కదా ఎన్నొచ్చిన ఆయనే സിയോ നു കോടയയം ആഗതു न <laughs> వచ్చే ఘట్టం మొదలుకొని ఇప్పటి వరకు రకరకాల కారణాల చేత నా అడవులు ఆగిపోయే పరిస్థితి వచ్చింది రకరకాల కారణాలు రకరకాల శోధనలు రకరకాల పరిస్థితులు నా ఆత్మీయ జీవితంలో ఒడిదుడుకులు కొన్నిసార్లు ఇక నేను కుంటిగూరెళ్ళా ఇక నా వల్ల కాదు ఇక నేను సాగలేను ముందుకని కొన్ని కూలబడిపోయిన రోజులు ఆయన అక్కడ నిలబడతాడు ఎందు అక్కడ అయిపోయా రా లే నేను ముందు వెళ్తున్నాను నా వెంటబడి నువ్వు రావాలి కొన్నిసార్లు నాకు బలం చాలలేదు అన్నాను కొన్నిసార్లు నేను తగను అన్నాను కొన్నిసార్లు నాకు అర్హత లేదు యోగ్యుని కాను అని కూడా కూర్చున్నాను కానీ ప్రతి ఘట్టంలో ఆయన ముందు పోయి నిలబడతాడు రావా దా నీ ముందు నేనున్నా అన్నాడు కదలు లే లే కూలబడద్దులే నడు లే బయలుదేరు నీ ముందు నేనున్నా అన్నాడు నాకు శక్తి నేను నేనున్నా స్టార్టింగ్ నుంచి మొరాయిస్తానే వచ్చాను ఇప్పటిదాకా కూడా అదే నడుస్తుంది కానీ ఆ మొరయింపులన్నీ సహించి పూర్ణమైన ఓరింపుతో ఆ గొర్రెలేమో కాపర్ ఎంటబడి పరిగెత్తిని నీ సంగతి కానీ నేను అగ్నికి అవతల పక్కే ఆగిపోయినట్టున్నాను నా పరిస్థితి ఎలా ఉందంటే మళ్ళీ ఆయన ఎనక్కొచ్చి నన్ను తెచ్చుకున్నట్టుంది నా పరిస్థితి నువ్వు రారా బాబు అని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జీవితం అర్థమవుతా కొన్ని అనుభవాలు ఇప్పుడు నేర్చుకుంటా ఉన్నాను కాబట్టి మీరు ఎలాంటి పరిస్థితుల్లో కుంటు పడిపోయి ఆగిపోతున్నారో ప్రధాన కాపర్ని వెంబడించే విషయంలో ఎక్కడెక్కడ మిమ్మల్ని మీరు నిందించుకుంటూ ఆగిపోయారో లేకపోతే ప్రతికూలతలను బట్టి ఆగిపోయారు మన ఒక్కటే కర్తవ్యం ఆయన ముందు వెళ్తాడు ఆయన ఎడకన్నా బాని అగ్నిలోకి పోనీ నీటిలోకి పోనీ ఏట్లోకి పోనీ ఆయన వెంటబడి ప్రయాణం చేయటమే తుది శ్వాస విడిచేంత వరకు మన పని తుది శ్వాస విడిచేంత వరకు మన పని అదే పైకి లేచి నిలబడదాం సేవకుడు సేవకురాదు విశ్వాసు ఇక్కడ ఉన్నవాళ్ళు లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా రకరకాల గాయాలు అవుతాయి రకరకాల ప్రతికూలతలు వస్తాయి నా వల్ల కాదు ప్రభు ఇంకా సాగలేదు నా యాత్ర సాగదేమో ప్రభు నాకు నా కండిషన్ చాలా ఇబ్బందిగా మారిపోతుంది ప్రభు అని నువ్వు అంటుండొచ్చు ఆయన అంటాడు ఏం లేదు ఏం లేదు నేను నీకు తోడై ఉన్నాను ఈ అన్నిట్లో నుంచి నేనే నిన్ను ముందుకు నడిపిస్తాను కమ్ కమన్ టు మీ మనందరం ప్రార్థన చేద్దాం దేవుని పాదాలు పట్టుకొని ప్రభా ఈరోజు నాతో మాట్లాడావు నా జీవిత ఆత్మీయ యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు ప్రతికూలతలు నా అడుగులు సాగక ఆగిపోయిన పరిస్థితులు ఇంతవరకేనేమో నా యాత్ర అనుకున్న దినాలు కూడా నేను చూశాను నేను నా పని అయిపోయింది కిందటితో నేను అవుట్ అనుకున్న ఘట్టాలు కూడా జరిగినాయి కొన్నిసార్లు నా శక్తిహీనతను బట్టి వెంబడించలేకపోయాను కొన్నిసార్లు నా అయోగ్యత అనర్హతలను బట్టి నాలో లోపాలు బలహీనతలను బట్టి నేను తగననుకున్నా కానీ అన్ని ఘట్టాల్లో నుంచి నన్ను ఈ మజిలి వరకు దాటించి తీసుకొచ్చింది నీ హస్తాలే ప్రభు నీ కృప కృపాభరిత హస్తాలే దయతో నిండినటువంటి నీ ప్రేమపూర్వక వాక్కులే నన్ను బ్రతికించినాయి కృపతో నింపినాయి రక్తంతో కడిగినాయి నన్ను శుద్ధీకరించి ఈ మజిలీ కూడా నన్ను వెంటబెట్టుకొని తీసుకొని వచ్చినాయి నా ప్రీడ నా ప్రధాన కాపరి ఇటు ప్రేమకు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తా ఉన్నా ఈ మధ్యాహ్నం వేళా దాసుని దాస్తుని వాడుకొని నాతో మాతో మాట్లాడి మా కళ్ళు చెమర్చేలా చేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా సిగ్గుపడుతున్నాం దేవా సిగ్గుపడుతున్నాం నోరు లేని గొర్రెలకున్న తెగువు మాకు లేకపోయినందుకు సిగ్గుపడుతున్నాం దేవా నోరు లేని ఉన్న తెగువు మాకు లేకపోవటం కాపురంతగా నమ్మి అంతగా నమ్మి అంతగా అది అగ్రైనా సరే దూకగలిగేటువంటి ఆ తత్వాన్ని మేము ప్రదర్శించలేకపోయినందుకు నా అనుమానించాం అవిశ్వాసం చూపాం సందేహించాం సణిగాం గొణిగాం రకరకాలుగా వెనకడుగులు వేశాం మా మంచి కాపరివి మమ్మల్ని ఎత్తుకొని దాటించావు దేవా ఎత్తుకొని దాటిస్తున్నావు ఈ రోజు కూడా మమ్మల్ని ఎత్తుకొని దాటిస్తున్నావు నీకు స్తోత్రం చెల్లిస్తాం నీ సన్నిధిలో నిలిచిన నీ బిడ్డలందరూ ఎవరు ఏ శ్రమలో బాధలో శోధనలో కొట్టబడి నెట్టబడి ఉన్నారో ఎన్నిసార్లు ప్రతికూలతలు గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు ఈ రోజుకి నా ప్రభా ఇక నా అడుగులు సాగో ప్రభావా నా పని అయిపోయిందయ్యా నా వల్ల కాదని ఎంతమంది కన్నీరు మున్నీరు అవుతున్నారు ప్రధాన కాపరి మా మంచి కాపరి మా నీతి గల కాపరి ప్రేమ గల కాపరి మా మాకు తెలిసిన గొర్రెల కాపర్లు దాటిపోతారేమో కానీ మా కాపరిని మాకో సంవత్సరం అయితే వెనక్కి వచ్చి మమ్మల్ని ఎత్తుకొని చంకనెత్తుకొని దాటిస్తావు మేము నమ్ముతున్నాం దేవా నమ్ముతున్నాం నీకు వందనాలు చెల్లిస్తున్నాం ఇక ముందు మా ముందున్నటువంటి ప్రయాణంలో యాత్రలో నా ప్రభా ఇక నీ వైపే చూసి ముందుకు సాగాలని నిర్ణయించుకున్నాం మమ్మల్ని బలపరచు మమ్మల్ని బలపరచు మా బిడ్డల్ని బలపరచు నన్ను బలపరచు నా ఆత్మీయ బిడ్డల్ని బలపరచు నా ప్రభు ఎంతమంది ఇక్కడ ఉన్నారో ఇక్కడ ఉన్న వాళ్ళుగా లైవ్ ద్వారా అనేక మంది వేదిక మీద ఉన్న దైవ జనాంగం ఎవరు ఎవరి అడుగులు పడ్డాయో ఎవరి అడుగులు జారిపడ్డాయో ఎవరి అడుగులు కదలలేని స్థితికి ఆగిపోయి ఉన్నాయో నా ప్రేమ గల కాపరి మమ్మల్ని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం వెన్ను తట్టి ధైర్యపరిచి మళ్ళా అభిషేకించి మళ్ళా నూనెతో మా తల అంటి నీ కొరకు ముందుకు పరిగెత్తే కృప మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నువ్వు నన్ను బలపరచకపోతే ఆదిలోనే ఆగిపోయేవాడిని ఇంత పని చూసేవాడిని కాదు ప్రభు కానీ నా తండ్రి ఇంత పనిని నాయన చేయించడానికి నీ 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 సిద్ధపాటు నీ సంకల్పం నీ చిత్తం నా విషయంలో చాలా జరిగింది చాలా జరిగింది చాలా జరిగింది నా బిడ్డల విషయంలో కూడా అలా జరిగించు ఎవరు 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 కళ్ళల్లో కన్నీళ్ళు ఉన్నాయో ఎవరి గుండెలు చెదిరి ఉన్నాయో ఎవరు అధైర్యపడి ఉన్నారు ధైర్యపరచు లోకము నుండి వేరుపరచు ప్రత్యేక పరచు లోకస్తుల వల్ల మేము కలత చెందక విశ్వాసమును బట్టి సంతోషముగా ధైర్యముగా నీ వైపు చూస్తూ సాగే కృప మాకందరికీ దాయిచ్చి రోగులను స్వస్థపరచు బలహీనలను బలపరచు ఎవరికి స్వస్థతో ఎవరికి ఆరోగ్యమో ఎవరికి ఆయుష్యో ఎవరికి దీవెనో ఎవరికి జీవమో ఎవరికి సమృద్ధో ఎవరికి సమస్యల్లోంచి విడుదలో నువ్వు నిర్ణయించే ఉన్నావు వారికి ఏసునాములదంతా లభించుగాక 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 దొరుకుగాక నీ బిడ్డలు ఎవరిని ఒట్టిగా పెడవద్దు బిడ్డలని బలపరచు అనేక మంది ఎదుట సాక్షులుగా నిలబెట్టు రాబోతున్న రోజులలో ఒక్కొక్కరు ఒక్కొక్క అగ్ని కిరటమై ఓ దేవా వెలిగించబడిన వారై అభిషేకించబడిన వారై ఆత్మను పొందినవారై అనేకుల ఎదుట నిన్ను మైమపరిచేటువంటి గొప్ప సాక్షులై తేజరిలు తేజరిలుదురుగాక ప్రజ్వలిలు ప్రజ్వలిదురుగాక బిడ్డలు బలపరచు వర్తించిన నూనె కూడా వినియోగించి ప్రార్థించుట ద్వారా నీ శక్తిని పంపి వారిని స్వస్థపరచు రోగులైన వారికి ఎవరైతే ఆ నూనె రాసి ప్రార్థించి నేను వేడుకుంటారో నీ శక్తిని పంపి వారిని బాగుచేస్తున్నామలో నీ దయ ఏనాయన నిన్ను ఆజ్ఞాపించట్లా అర్థిస్తున్నాం ఆజ్ఞాపించడానికి మాకేముంది అర్థిస్తున్నాం ప్రార్థిస్తున్నాం నీ దయ ప్రభు కరుణించు బిడ్డల్ని బాగుచే తిరిగి వెళ్ళనై ఉండగా ఎండ దెబ్బ తగలకుండా ఈ వడగాడుపుల దెబ్బ తగలకుండా కాపాటు పగలు ఎండ దెబ్బ తగలకుండా రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా నిన్ను కాపాడువాడు ఆయనే అని సెలవిచ్చావుగా తొంభై ఒకటో కీర్తనంలో మా బిడ్డల్ని కాపాడము ఇంత ఆసక్తిగా ఇంత ప్రతికూల వాతావరణంలో అగ్ని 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 మండుతున్నట్టుగా ఉన్న ఈ ఘట్టంలో బిడ్డలు వచ్చారు గనక ఒక్కరిని కూడా మిస్ చేయొద్దు బిడ్డలందరినీ ఆశీర్వదించు అభిషేకించు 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 నీ సన్నిధిని ప్రేమించి నీ పాదాలను ప్రేమించి నీ వాక్కును ప్రేమించి వచ్చారు కనుక ఏ వీరు బాగుపడదురు బాగుపడదురుగాక సమాధానం పొందుతురుగాక స్వస్థత పొందుతురుగాక వారు ఎదుర్కొంటున్న ప్రతికూల కలతలన్నిటిని ఏసునాములో గాక గొప్ప ఆశీర్వాదంతో నింప ఏనా ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి ఆ మేన్ మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రియుడైన ఏసయ శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే మనందరూ నిత్యత్వంలో చేరు పర్యంత ప్రవేశ నడిపించునుగాక ఆమె ప్రవేశ నామునకు సంపూర్ణ విజయం కలుగునుగాక ఆమె రాజు వైనా ಕೋಟಿ ಸ್ವರಮೂಲ ಸ್ತಿ ಚಿನ್ನ ನಾಮನ ನಮನಸುನಾ ಆರಾಧನಾ ಆರಾಧನಾ. నిండు మనసుతో అందరూ తన్మయత్వంతో దేవుణ్ణి భయంపరుద్దాం ఇంకా వేరే ఆలోచనలు ఏమి రానియొద్దు దేవుని మీదనే మనసు లగ్నం చేద్దాం దేవుని గల దేవుని సన్నిధిలో మనం ఉన్నాం ఇక దరిద్రపు ఆలోచన లేవి రానియొద్దు ఆయనే ఆయనే మన ప్రపంచం ఆయనే మన లోకం जुनाराजुवैनासै <laughs> i Mm. పిల్చినది ఉపదేశము నన్ను గెలిచినది నీ త్యాగము నడి పిల్చినది ఉపదేశము ఏసయని సంకల్పము నెనవి తుటే నా పాదము सय्यानि सङ्कल्पमु निरविचुटये नाबादमु आराधना स्तुति आराधना తమైన దేశం నామము మారు రోగే స్థలము మా పొరపు నువ్వు సిద్ధపరుస్తున్న పరలోక రాజ్యం you

వయే మా గాధారం మాకు సమస్తము ఐ ఉన్నవాడా హల్లెలూయా సైన్యముల గధిపతినికు నీకు స్తుతి స్థుతి స్తుతి స్తుతి స్థుతి మీకు స్తోత్రములు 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 మీకు మహిమ గనతా ప్రభావములు యెగ యెగములకు యెగ యెగములకు యెగ యెగములకు కలుగునట్లు మా బ్రతుకంతయు మా బ్రతుకంతయు నీ సన్నితి నీ సన్నుతి నీ సన్నుతి మా నోట మా హృదయంలో నిండును గాక తండ్రి ఈ స్తుతి ఆరాధన ఏసునామలోనే మీ పాదాలకు సమర్పిస్తున్నాము పరలోక తండ్రి